గౌరమ్మ పాట. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది. నిన్ను నమ్మి నేనున్నావో గౌరమ్మ, సౌభాగ్య నివ్వమ్మ ఓ గౌరమ్మ. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమీయమ్మ గౌరమ్మ. నీళ్ళల్లో పుట్టావు నీవు గౌరమ్మ, నీళ్ళల్లో పెరిగావు నీవు గౌరమ్మ. నిన్ను నమ్మి నేనున్నావో గౌరమ్మ, సౌభాగ్య నివ్వమ్మ ఓ గౌరమ్మ. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమీయమ్మ గౌరమ్మ. పసుపులో పుట్టావు నీవు గౌరమ్మ, పసుపులో పెరిగావు నీవు గౌరమ్మ. నిన్ను నమ్మి నేనున్నావో గౌరమ్మ, సౌభాగ్య నివ్వమ్మ ఓ గౌరమ్మ. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమీయమ్మ గౌరమ్మ. కుంకుమలో పుట్టావు నీవు గౌరమ్మ, కుంకుమలో పెరిగావు నీవు గౌరమ్మ. నిన్ను నమ్మి నేనున్నావో గౌరమ్మ, సౌభాగ్య నివ్వమ్మ ఓ గౌరమ్మ. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమీయమ్మ గౌరమ్మ. గంధంలో పుట్టావు నీవు గౌరమ్మ, గంధంలో పెరిగావు నీవు గౌరమ్మ. నిన్ను నమ్మి నేనున్నావో గౌరమ్మ, సౌభాగ్య నివ్వమ్మ ఓ గౌరమ్మ. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమీయమ్మ గౌరమ్మ. అక్షింతల్లో పుట్టావు నీవు గౌరమ్మ, అక్షింతల్లో పెరిగావు నీవు గౌరమ్మ. నిన్ను నమ్మి నేనున్నావో గౌరమ్మ, సౌభాగ్య నివ్వమ్మ ఓ గౌరమ్మ. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమీయమ్మ గౌరమ్మ. పువ్వుల్లో పుట్టావు నీవు గౌరమ్మ, పువ్వుల్లో పెరిగావు నీవు గౌరమ్మ. నిన్ను నమ్మి నేనున్నావో గౌరమ్మ, సౌభాగ్య నివ్వమ్మ ఓ గౌరమ్మ. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమీయమ్మ గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది. నిన్ను నమ్మి నేనున్నావో గౌరమ్మ, సౌభాగ్య నివ్వమ్మ ఓ గౌరమ్మ. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమీయమ్మ గౌరమ్మ.